హాయ్ అండి. ఈరోజు కందిపప్పు ఒక కప్పు వేసానండి. అలాగే ఇదిగోండి శనగపప్పు అండి. అలాగే సాయి మినపప్పు అండి. వీటిని దగ్గరే ఉండి సిమ్లో వేపాలండి. ఇదిగోండి మిరపకాయలు కూడా వేసేస్తానండి. ఇది కందిపప్పు పొడి అండి. వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకుని తింటే ఏ కూర పనిచేయదండి, అంత బాగుంటుందండి ఇక పొడి. ఒక్కసారి మీరు కూడా ఎలా చేసి చూడండి. చూడండి, ఇలా దగ్గరుండి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపాలండి. చూడండి కలర్ ఎంత బాగుంది. అదిగోండి, ఎందుకంటే కట్టేసానండి గ్యాసు. ఇలా దగ్గరుండి సిమ్లో పెట్టి వేపుకోవాలండి. ఇదిగోండి వేపుడు పప్పు అండి. అన్నిట్లో కందిపప్పు కొంచెం ఎక్కువ ఉండాలండి, ఆఫ్ ఉండాలండి. ఉన్న వేపుడు పప్పు, శనగపప్పు, సాయి మినపప్పు కప్పు ఐదు ఉంటే అరకప్పు లోపుగా ఇవి ఉండాలండి. కారపొడి చేసే విధానం అండి. చూడండి, ఇది శుభ్రంగా ఆరిపోవాలండి. మిక్సీ పడతాను ఇప్పుడు. ఇదిగోండి కాసిందండి మిరియాలు వేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి రెండు స్పూన్లు జీలకర్ర వేస్తున్నానండి. ఇదిగోండి అదే పేనలో వేడి దాంట్లో కొంత కల్లుప్పు కూడా వేపుతున్నానండి. ఇదిగోండి మిక్సీలో వేస్తానండి. రెండు ఎల్లుల్లి ప్యాకెట్లు వేస్తానండి. మిక్సీ పెట్టి కారపొడి చూ హాయ్ అండి, అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో చూడండి, అస్సలు పొడి ఎంత బాగుందో చూడండి కారపొడి. ఇదిగోండి ఎంత పొడి అయిందో చూడండి, అరకిలో పొడి అయిందండి. పొడి మాత్రం చాలా బాగుందండి. ఈ పొడి వేడి వేడి అన్నంలో కాస్త అంత నెయ్యి వడ్డించుకుని తింటే అసలు ఏ కర్రీతో అవసరం ఉండదండి, అంత బాగుంటుందండి పొడి. ఒక్క అన్న రైస్లో కాకుండా ఇంకా ఇడ్లీలో కానీ దోశల్లో కానీ దేంట్లోకైనా సరే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి మీరు కూడా ఎంత బాగుంటుందో.
అలాగే మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. మా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నానండి. ఇదిగోండి కారపొడి ఎంత బాగుందో చూడండి. ఇంకా ఉందండి, ఇదంతా ప్లేట్లోకి పోసి కాస్తంత బాగా ఆరినాక అప్పుడు ఒక సీసాలో పోసి ఫ్రిడ్జ్లో పెడతాను.